జై మాదిగా, జై మాదిగా. అమలు చేయాలి డప్పు కొట్టే మాదిగ ఐదు వేల పింఛను వెంటనే అమలు చేయాలి. చెప్పు కొట్టే మాదిగ పింఛను వెంటనే అమలు చేయాలి. చెప్పు డప్పు కొట్టే మాదిగల పింఛను ఐదు వేలు వెంటనే. ఇరవై ఏడో తారీఖున సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మార్పీఎస్ నూతన జిల్లా కమిటీని ఎన్నుకోబడును. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ గారు విచ్చేస్తున్నారు. మరి గతంలోని ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీల వర్గీకరణను పార్లమెంట్లో చట్టబద్ధ కల్పించాలని చెప్పేసి పాపన్న నాయకత్వంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా మేడి పాపన్న నాయకత్వంలో మాదిగ మరియు ఉపకులాల డిమాండ్ల సాధనకై ఈ ఉద్యమాన్ని మేడి పాపన్న నాయకత్వాన్ని గ్రామ గ్రామ మండల మండలాల్లో బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ మాదిగ ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, మాదిగ ఉద్యోగులు, మాదిగ మేధావులు, మాదిగ మహిళలు, మాదిగ లాయర్స్, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు పాల్గొని రేపు ఇరవై ఇరవై ఏడో తారీఖున సూర్యాపేట జిల్లాలోని నూతనంగా జిల్లా కమిటీ ఎన్నుకోబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటకు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మేడి పాపన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మేడి పాపన్న గారి నాయకత్వం.
ఎమ్మార్పీఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య ఆదేశాల మేరకు ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడో తారీఖున మరి నూతన జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా సదస్సును కూడా అదే రోజు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సభకు మరి మాదిగలు అధిక సంఖ్యలో పాల్గొని మరి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా విద్యార్థులు, మాదిగ ఉద్యోగస్తులు, మహిళలు, మరి యువసేన కార్యకర్తలు, అనుబంధ సంఘాలు అందరూ కూడా ఈ సభలో మరి పాల్గొని ఇరవై ఏడో తారీఖున జిల్లా సదస్సును విజయవంతం చేయవలసిందిగా పేర్కొంటున్నాం. జై మాదిగ.
జై మాదిగా.